హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్కి invisible thread piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా నార్మల్ పాదంతో ఏ మిషన్ పైన అయినా, జాక్ మిషన్ మాత్రమే కాకుండా చిన్న మిషన్స్ పైన కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ అదేవిధంగా చాలామందికి స్టిచ్చింగ్ రావట్లేదు అంటున్నారు కదా, అందరికీ కూడా ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యి మీకైతే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకునే విధంగా ఉంటుంది. సో ఇక్కడ నాకైతే హ్యాండ్స్కి బార్డర్ ఏం రాలేదు. సో అలాంటప్పుడు మనం ఎలాంటి thread piping సెలెక్ట్ చేసుకోవాలి క్లాత్ అంటే, ఇక్కడ మీకు గోల్డ్ షేడ్ ఉంది కదా, ఇది లేదు అనుకుంటే నార్మల్గా మనకి సెల్ఫ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సేమ్ కలర్ నా దగ్గర ఉంది, సో నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదేం క్లాత్ అంటే సాటిన్ క్లాత్. సాటిన్ క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మన దగ్గర టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, టిష్యూ ఫ్యాబ్రిక్ యూజ్ చేసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. కొత్త వాళ్ళు అనుకోండి, నార్మల్గా ఫస్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్తోని లేదంటే కాటన్ ఫ్యాబ్రిక్తోని ట్రై చేయండి. ఇది కొంచెం మీకు జారినట్టుగా అవుతుంది స్టార్టింగ్ అయితే. ఇది వచ్చేసి నాకు సాటిన్ అని చెప్పినాను కదా. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఫ్యాబ్రిక్ చూడండి, ఇప్పుడు ఇది ఎలా ఉంది, ఇది బొద్దు పాటు ఉంది అంటే మీకు స్ట్రైట్గా ఉంటుందని తెలుసు, ఇటు కూడా స్ట్రైట్గా ఉంటుంది. సో స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏంటి అంటే ఇలా లాగితే సాగదు. అదే మీరు ఈ కార్నర్ డయాగ్నల్గా పట్టేసుకోండి, డయాగ్నల్గా పట్టుకొని ఇలా లాగండి, ఇదిగోండి సాగుతుంది. సో సాగుతుంది అనే ప్లేస్లో మనము కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నా అనేది చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనము నెక్ నార్మల్గా రౌండ్ నెక్, స్క్వేర్ నెక్కే కాకుండా ఎలాంటి డిజైనర్ ప్యాటర్న్స్కి కూడా మనం thread piping స్టిచ్ చేసుకున్నా కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకు ఇలా మనకి సాగడం వలన. సో సేమ్ ఇదే మెథడ్లో మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. నేనైతే ఈ విధంగా సిక్స్ అయితే కట్ చేసేసుకుని ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. అండ్ thread piping విషయానికి వస్తే ఈ థ్రెడ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు కొత్త వాళ్ళు అనుకోండి కొంచెం సన్నంది తీసుకోండి, దొడ్డు ఉన్న స్టిచ్చింగ్ వస్తుంది కానీ కొత్త వాళ్ళకి అంత ఈజీగా రాదు కాబట్టి సన్నం తీసుకోండి. ఇది వచ్చేసి నెంబర్ చెప్పండి అక్కయ్య అంటే ఇది కంపెనీస్ని బట్టి సైజ్ అనేది చేంజ్ అవుతుంది. కొన్ని ఎనిమిదో నెంబర్, కొన్ని పన్నెండో నెంబర్, అలా కొంచెం సన్నం అయితే ఉంటాయి. దొడ్డుది కాకుండా సన్నం ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు నార్మల్గా ఇలా అయితే ఉండాలి, కనిపిస్తుంది కదా, ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎలా స్టిచ్ చేయాలి, ఇప్పుడు ఇలా తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకోండి. మధ్యలో ఇక్కడ కొంచెం దారం అనేది స్టార్టింగ్ పైకి ఉండనియండి, ఓకేనా. సో మీరు ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ నుండి స్టిచ్ చేయాలి అని అనుకోకండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా స్టార్టింగ్ నుండి ఇలా పెడితే రాదు. సో మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి కొంచెం క్లాత్ అనేది అటు సైడ్ పోనీయండి, ఏం కాదు, స్టార్టింగ్ కట్ చేసేసుకుందాం, ఓకే. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది ఎలా పట్టుకోవాలి అని అంటే మరీ టైట్గా పట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా లూజ్ పట్టుకుంటే ఇదిగోండి ఇలా అవుతుంది కదా. ఈ విధంగా కాకుండా జస్ట్ ఇట్లా టైట్ నార్మల్గా స్ట్రైట్ ఉండే విధంగా పట్టుకోండి. పట్టుకొని ఇలా కొంచెం ఇక్కడ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఉబ్బెత్తు కనబడుతుంది కదా, దాని పక్క నుండి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే వచ్చేస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా వస్తుందా రావట్లేదు, మీకు కనిపిస్తుంది కదా. సో పర్ఫెక్ట్గా వస్తుంది. బై మిస్టేక్ మీకు రాకపోతే ఏం చెయ్యాలి అని అంటే ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ ఇక్కడ పెట్టేసుకొని మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి, సూది అనేది కిందకు ఉండాలి. ఇక్కడ చూడండి, సూది అనేది కిందకుండి మిషన్ పాదం అనేది పైకి లేపి ఇప్పుడు కత్తెరతోని ఇక్కడ ఇదిగోండి ఈ స్టార్టింగ్ పొజిషన్లో కొట్టండి. కొడితే ఇటు సైడ్ జరుగుతుంది. ఒకవేళ మీకు ఇటు సైడ్ స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఇటు సైడ్ కొట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇది ఫస్ట్ టిప్. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే ఈ పాదం ఉంటుంది కదా, ఇది ఈ పిన్ను మొత్తం ఇక్కడ వెనకాల కటింగ్ ప్లేయర్ పట్టేసుకొని మీకు లెఫ్ట్కి కావాలి అంటే లెఫ్ట్కి, రైట్కి కావాలి అంటే రైట్కి సెట్ చేసుకోండి, మీకు వచ్చేస్తుంది. అయినా కూడా మీకు ఇంకా రావట్లేదు అనుకుంటే ఈ రెండు పిన్స్ లాగా ఉన్నాయి కదా, పన్నులు అని అంటాం కదా, ఇట్లా కొంచెం వెడల్పు చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ త్రీ టిప్స్ అయితే చూసుకోండి. అప్పుడు మీకు ఈ జాక్ మిషన్ అని కాదు, ఏ మిషన్ పైన అయినా మీకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే ఈ మూడు పాయింట్స్ కనుక గుర్తు పెట్టేసుకోండి, ఓకేనా. సో ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి మొత్తం, ఇవన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నార్మల్గా టిష్యూ ఫ్యాబ్రిక్ ఏమో ఇక్కడ బొద్దులాగా వస్తుంది, ఇదేమో కొంచెం బొద్దు అనేది మనకు బయటికి కనిపించినట్టుగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే డైరెక్ట్గా క్లాత్ ఇక్కడ ఫోల్డ్ చేసేసుకోండి. డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కాకపోతే మీరేమంటారు, అదే ఫస్ట్ ఇవన్నీ జాయిన్ చేసుకోవచ్చు కదా అక్కి అంటే, ఫస్టే జాయిన్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. డైరెక్ట్ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎంత అవసరం ఉంటే అంత అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. మరి ఇలా స్టిచ్ చేస్తే మనం జాయిన్ చేయలే కదా, ఊడిపోవా అవి ఒకదానికొకటి అంటే అస్సలు ఊడిపోవు. ఎందుకోసము అంటే ఇప్పుడు మనం ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం ఫస్ట్ లైనింగ్కి స్టిచ్ చేసి ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు ఇవన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. నేను మొత్తం రెడీ చేస్తాను, ఓకే. ఇలా మనకి ఎంత కావాలి అంటే అంత అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఇంత క్లాత్ ఉంది కదా, ఇంత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఎంత కట్ చేసేసుకోండి అంటే ఇదిగోండి ఇలా ఒక పావు ఇంచు డిఫరెన్స్తోని కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎంత ఉండాలి అంటే ఇక్కడ మిషన్ యొక్క పిన్లా ఉంది కదా, ఇది ఒక పాదం ఎంతైతే డిస్టెన్స్ ఉందో అంతే పాదంతో కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు కూడా మార్జిన్ పెట్టుకుంటాం కదా, పావించు మార్జిన్ అంత ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇదే విధంగా మొత్తం కూడా కట్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసేసుకున్నాం కదా నెక్, దీనికి స్టిచ్ చేసేసుకుందాం. ఫస్టే మనం లైనింగ్కి స్టిచ్ చేసేసుకోవాలి, ఓకే. మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇది కూడా స్టార్టింగ్ ఇంత అవసరం లేదు, కానీ ఇక్కడ కరెక్ట్గా లేదని వదిలేసినాను. కాకపోతే మీరు ఒక పావించి పైకి పెట్టుకోండి. పైకి పెట్టుకొని ఇప్పుడు ఇది వచ్చేసి ఈ క్లాత్ ఈ కటింగ్ చేసింది రెండు సమానంగా ఉండాలి. ఇదిగోండి, ఇది కూడా మిషన్ సూది పైకని పాదం కూడా పైకని స్టిచ్చింగ్ అనేది స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం కట్ చేసుకున్న ఈ గోల్డ్ కలర్ క్లాత్ అండ్ అదేవిధంగా లైనింగ్ క్లాత్ రెండు కూడా ఒకదానిపైన ఒకటి ఉండాలి. ఇక్కడ అసలు కనబడి కనబడినట్టుగా పెట్టేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు రావట్లేదు అనుకుంటే మీకు ఏం సెట్టింగ్స్ చేయాలో చెప్పినాను కదా. ఇప్పుడు మూలల దగ్గర మీరు ఎలా సెట్ చేసుకోవాలి అని నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇక్కడ స్ట్రైట్ ఉన్న దగ్గర మాత్రం మీరు నార్మల్గానే స్టిచ్ చేసుకుంటారు. ఈ రౌండ్ షేపు మూలల దగ్గర ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఇలా పెట్టేసుకోండి, సేమ్ దానిపైన పెట్టేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందకు ఉండాలి. ఓకే, సూది అనేది కిందకుండి మిషన్ పాదం అనేది కొంచెం పైకి లేపండి. పైకి లేపి జస్ట్ స్లైట్గా కొంచెం జరపండి. జరిపి స్టిచ్చింగ్ వేసుకోండి. ఇదిగోండి, కొంచెం స్టిచ్ వేయండి. ఆ తర్వాత మళ్ళీ స్టాప్ చేయండి. మళ్ళీ స్టాప్ చేసి సూది కిందికి మిషన్ పాదం పైకని కొంచెం జరపండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకోవడం వల్ల మీకు మూలల దగ్గర పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. షేప్ చేంజ్ అయింది అనే డౌట్ అయితే రాదు. ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత మీరు అదే విధంగా ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. సూది కిందికి ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపాలి, క్లాత్ అనేది తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటూ స్టిచ్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఒకసారి అలవాటు అయింది అనుకోండి, నార్మల్గానే మీకు వచ్చేస్తుంది. మీరు ఒకవేళ యూజ్ చేసే చిన్న మిషన్ అయితే మీకు టెన్షన్ లేపేది వెనకాల ఉంటుంది కదా, జాగ్రత్తగా స్టిచ్ చేయండి. నా మిషన్కి నా మోకాల దగ్గర ఉంటుంది కాబట్టి మీకు ఏర్పడట్లేదు నేను లేపినట్టుగా. మళ్ళీ సేమ్ ఈ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ అనేది వేసేసుకోండి. అస్సలు లాగద్దు, లైనింగ్ క్లాత్ అయితే లాగద్దు. ఇప్పుడు మీరు పైన స్టిచ్ చేసేది గోల్డ్ది కొంచెం లాగి పట్టుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, కానీ కిందున్న లైనింగ్ మాత్రం అస్సలు లాగకండి. లాగినరు అనుకోండి మీకు మొత్తం షేప్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే కాటన్ అనేది సాగిపోతుంది కదా, సాగిపోవడం వల్ల మీకు షేప్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మూల పైన భుజం పైన కుట్టు అనేది కనబడకుండా ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను. కాకపోతే ఈ మెథడ్లో అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కస్టమర్ బ్లౌజ్ అనేది మనం ఫస్ట్ టైం కుడుతున్నప్పుడు ఒకవేళ నెక్ ఏమైనా ప్రాబ్లం కాకుండా ఉండాలి అయినా కూడా మనం సెట్ చేసుకోవాలి అనేసి నేను ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేస్తున్నా. లేదు అనుకుంటే ఫస్ట్ లైనింగ్ స్టిచ్ చేసుకొని భుజాల దగ్గర లైనింగ్ స్టిచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మీకు ఏమైనా షేప్ చేంజ్ అయిందా? అస్సలు కొంచెం కూడా షేప్ అనేది చేంజ్ కాలేదు. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ మన లైనింగ్ వేసేయండి. ఇది చూడండి పైన మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎట్ సైడ్ అయితే కనపడుతుందో అటు సైడే దీన్ని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అందులో మీరు కొత్త వాళ్ళు అనుకోండి క్లాత్ అనేది అటు ఇటు పోకుండా ఉండాలి అంటే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. ఇది కొంచెం చూడండి, నేను ఇలా టూ సైడ్స్ పెట్టినాను కదా. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అట్లా పెట్టేసుకోండి, అప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ కూడా స్టార్టింగ్ స్టిచ్ చేసేటప్పుడే మీకు ప్రాబ్లం అవుతుంది. సూది పైకి లేపి క్లాత్ అనేది పైకి జరుపుకొని కొంచెం క్లాత్ కూడా కొంచెం ముందుకు పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రివర్స్ దింపేసి స్టిచ్ చేసేటప్పుడు ఎలా తెలుస్తుంది అక్కియా అంటే ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు మీకు కనబడకపోవచ్చు, కానీ అవునా కనబడట్లేదు కదా. సో ఇక్కడ నేను స్టిచ్ చేసినప్పుడు మీకు ఇక్కడ కనబడకపోయినా మీరు మీ మిషన్ పైన స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఒక బొద్దు పార్ట్ అనేది మనకి థ్రెడ్ యూజ్ చేయడం వల్ల టైట్ లావ్ అనేది ఉంటుంది కదా, సో ఖచ్చితంగా తెలుస్తుంది. లేదక్యా మాకు తెలియట్లేదు అనుకుంటే ఇంతకుముందు వేసిన కుట్టు అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఆ కుట్టు పైన స్టిచ్ చేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ స్ట్రైట్ ఉన్నప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం కాన్సెప్ట్ ఫాలో అవ్వాలి, సూది అనేది కిందికి పెట్టాలి, మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ క్లాత్ అనేది స్లోగా తిప్పుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. నాకంటే మిషన్ పాదం లేపేది నా మోకాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి నాకు ఏం ప్రాబ్లం అనిపించకుండా మీకు తెలియట్లేదు. సో ఈ విధంగా స్లోగా తిప్పేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి మూలల దగ్గర.
ఓకేనా? సో ఇది నేను చూపించింది రౌండ్ నెక్. లేదు మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్కి కావాలి అని అనుకుంటే కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటాయి. కట్ వర్క్ అయినా ఏ దీనికైనా మీరు ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ వేసేసుకున్నారు అనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా మొత్తం స్టిచ్ వేసుకో. ఇప్పుడు ఇలా అయితే స్టిచ్ వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇలా ఓపెన్ చేసేసుకొని కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చూసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇక్కడ కాదు మనం చెక్ చేసుకోవాల్సింది, మూలల దగ్గర ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. ఎందుకంటే మూలల దగ్గర లూజ్ కానీ టైట్ కానీ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి ఏం ప్రాబ్లం అయితే రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆ తర్వాత లోపల ఉన్న ఈ ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఇది కట్ చేసుకుందాం. ఇది కట్ చేసేటప్పుడు లైనింగ్ అనేది కొంచెం కూడా కట్ కావద్దు. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసినా ఏం కాదు, కానీ లైనింగ్ మాత్రం ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర మనం ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. కత్తెర యొక్క ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి పెట్టుకోండి. ఇలా మొత్తం ఓపెన్ చేయకండి, ఇలా పెట్టేసుకోండి. కొంచెం దగ్గర దగ్గరికి ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఈ దారం కంటే కొంచెం లోపలికి ఉండాలి. ఇలా స్ట్రైట్గా ఉన్న దగ్గర కూడా అక్కడక్కడ పెట్టుకోండి. అవసరం లేదని చాలామంది చెప్తారు, బట్ నేను మాత్రం ఫాలో అవుతాను. ఎందుకంటే కొంచెం కూడా మనకి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి నేను ఇలా ఫాలో అవుతాను. మీరు కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కూడా స్ట్రైట్గా ఉన్న దగ్గర అక్కడక్కడ ఒక దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్ దగ్గర మనకి ఎలాంటి స్టిచ్ అయితే ఏం అవసరం ఉండదు. జస్ట్ ఫింగర్తో కానీ ఐరన్ కానీ ఇలా చేసేసుకోండి. లైనింగ్ సైడ్ మొత్తం ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ లైనింగ్ సైడ్ ప్రెస్ చేసినట్టుగానే సేమ్ మళ్ళీ ఇలా రివర్స్ చింపేసుకోండి. రివర్స్ చింపేసుకొని మన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేసేసుకోండి. లేదు మేము స్టిచ్ చేసుకుంటాం అక్కే అంటే ఒక కుట్టు వేసేసుకోండి. నేను మాత్రం వెయ్యను. ఒకసారి ఐరన్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో ఇలా. ఓకే, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కడైనా మీకు షేప్ చేంజ్ అయినట్టు అనిపిస్తుందా? అండ్ ఖర్చు అనేది కూడా మనకి బయటకు కనబడకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మెథడ్లో స్టిచ్ చేయడం వల్ల మనకి బొటిక్లో ఎక్కువ కాస్ట్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా ఇప్పుడు నేను ఐరన్ చేయలేదు కాబట్టి జస్ట్ పిన్స్ పెట్టినాను లేస్తుంది అనేసి. ఇప్పుడు నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత నార్మల్గా ఏం చేస్తామంటే జస్ట్ ఇలా ఇక్కడ సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపిన తర్వాత మాత్రమే క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకోవాలి. కాకపోతే నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు ఏం చేసేదాన్నో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇష్టం వచ్చినట్టుగా కుట్టొద్దు, జస్ట్ ఇట్లా పాదం అనేది స్లైట్గా లేపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్టింగ్ ఏం చేసేదానంటే ఇదిగోండి ఇట్లా రౌండ్గా తిప్పేదాన్ని ఇష్టం వచ్చినట్టుగా, ఇట్లా మిషన్ పాదం లేపకుండానే తిప్పేదాన్ని. ఆ విధంగా చేయడం వల్ల కూడా మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ముడతలు అయితే వస్తాయి. ఆ బ్లౌజ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు డైలీ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా ముడతలు వస్తాయి కదా. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్క మూల దగ్గర మిషన్ సూది కిందికి పెట్టి పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ చేయాలి. అండ్ ఇలా ముడతలు అనేవి లేకుండా స్ట్రైట్గా అనేసుకోండి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్కి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
అండ్ ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసిండ్రా, ఇప్పుడు నేను స్టిచ్ చేసేటప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి స్టిచ్ చేస్తే ఈ కార్నర్ వరకు ఎండ్ అయింది. మధ్యలో మధ్యలో ఆపుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవద్దు. సో ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఇదంతా కూడా కట్ చేసుకోండి. ఇది కట్ చేసుకునేటప్పుడు కూడా లైనింగ్ అనేది కొంచెం ఒక్క కొంచెం అంటే కొంచెం కూడా కట్ కావద్దు, జస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే కట్ చేసేసుకోవాలి. లైనింగ్ కట్ అయింది అనుకోండి బ్లౌజ్లో చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. చూడండి ఇప్పుడు ఇలా స్టిచ్ చేస్తే మనకి అసలు ముడత రాదు. కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ వల్ల మీకు ఇలా అనిపిస్తుంది కానీ ఇదిగోండి అసలు ముడత అనేది రాదు. ఒకసారి ఐరన్ చేస్తాను నేను, వెనకాలది చేతులది స్టిచ్ చేసుకున్న తర్వాత ఐరన్ చేస్తాను, అందుకోసమే ఇలా స్టిచ్చింగ్ అయితే వేసేసిన. అసలు ముడత రాదు ఇప్పుడు నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసుకుంటాను. అండ్ సేమ్ మెథడ్లో వెనకాల భాగానికి సారీ సేమ్ మెథడ్లో మనం హ్యాండ్స్కి అండ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం బ్లౌజ్ స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం.